హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం అలైకుం, welcome back to our channel. So ఈరోజు అయితే టౌన్కి అయితే వెళ్తున్నాము. సో వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాము. సో ఇంట్లో సరుకులు అయితే తీసుకునేది ఉంది. సో దేనికోసం వెళ్తున్నారో మా మదర్ చెప్తారు.
ఇంట్లో ఏం లేవండి సరుకులు. ఇంట్లో ఆయిల్ అయినా బియ్యం అయినా చక్కెర అన్నీ ఏం లేవండి, అయిపోయినాయి. కూరగాయలు కూడా లేవు. నిన్న 2 days 5 3 days నుంచి చెప్తున్నా కానీ ఎవరు తెస్తలేదండి. ఇవాళ అయితే నేను, మా పాప, మా బాబు అందరం అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్.
సో మా ఫాదర్ అయితే బైక్ మీద వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. సో హాస్పిటల్లో చూపించుకునేది ఉంది. సో ఫస్ట్ అయితే వెళ్ళిపోయారు. సో మేము కూడా టౌన్కి అయితే వెళ్తున్నాము. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అయింది, చూడండి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బయలుదేరిపోయాము. సో టౌన్కి అయితే వచ్చేసాము. సో డైరెక్ట్ అయితే ఫస్ట్ అయితే రిలయన్స్ మార్ట్కి అయితే వెళ్ళాము. ఫ్రెండ్స్ పనసకాయ ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళు అయితే షాపింగ్ అయితే చేస్తున్నారు, మసాలాలు తీసుకుంటున్నారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే పిండిలు అవి తీసుకుంటున్నారు, పప్పులు అవి. హాయ్ చెప్పు.
సూజీ రవ్వ లేవు లడ్డు.
ఉప్మా రవ్వ, మినప్పప్పు అవన్నీ అయితే పల్సెస్ అవి తీసుకుంటున్నారు. లిటిల్ హార్ట్స్ బిస్కెట్ ఫ్రెండ్స్ చూడండి, ఇది చూడంగానే మీకు ఏం గుర్తొచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి. ఏ మూవీ గుర్తొచ్చిందో కామెంట్ చేయండి. వెంకటేష్ గారి మూవీ, ఇంకా అంజల జావేరిది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సరుకులన్నీ తీసేసుకున్నాం, బయటకు అయితే వచ్చేసాము. నేనైతే మొత్తం కార్లు అయితే పెట్టేస్తున్నారు. చిన్న పడుకున్నాడు. చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే షాపింగ్ అయితే అయిపోయింది. ఇక్కడైతే చూడండి, మా మదర్ ఇంకా మా సిస్టర్ అయితే గాజులు తొడుక్కుంటారంటే ఇక్కడికైతే మార్కెట్కి అయితే వచ్చారు. సో గాజులు అయితే తొడుక్కొని వెళ్ళిపోతాము. సో వీళ్ళైతే తిప్పి తిప్పి చంపుతున్నారు. నేనైతే తినకుండా వచ్చిన ఆకలి అవుతుంది. సో అక్కడైతే గాజులు అయితే లేకుంటే వేరే దగ్గర అయితే వెళ్తున్నారు వీళ్ళు. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడైతే సైజు ఉన్నాయంట, సో చూస్తున్నారు. సో ఇక్కడైతే చూడండి, మా మదర్ ఏదో ఒకటి తీసుకోమంటే ఏదేదో కావాలంటుందామా. నాకైతే ఆకలి అవుతుంటే బింగో అయితే తినేస్తున్నా ఫ్రెండ్స్. సో ఇక్కడైతే గాజులు అయితే తీసేసుకున్నాం, అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే వెజిటేబుల్స్ తీసుకునేది ఉంది. సో అక్కడైతే వెళ్తాం. ఇక్కడైతే ఆనియన్స్ తీసుకుంటున్నారు, 5 kgs తీసుకున్నారు.
లాల్ బోనే ప్యాజు.
ఇక్కడైతే వెజిటేబుల్స్ అయితే తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇంట్లో వెజిటేబుల్స్ అయితే ఏం లేకుండా అంట. సో ఇక్కడైతే వెజిటేబుల్స్ అయితే తీసుకోవడం అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఫోన్ అయితే చేసేసాను, డ్రైవర్ అన్నకి వస్తున్నారంట. సో అక్కడి నుంచి ఎక్కి మళ్ళీ ఎక్కడికి వెళ్తామో చూద్దాము. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే ఫ్లవర్స్ అయితే తీసుకుంటున్నారు.
లగేజ్ అయితే కార్లో అయితే పెట్టేస్తున్నాం ఫ్రెండ్స్. బేకరీకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఆకలి అవుతుంది అంటే మా మదర్ అయితే ఏమైనా తినిపిస్తే ఏమైనా తీసుకుందామని బేకరీకి అయితే వెళ్తున్నారు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ వాళ్ళు డ్రింక్స్ అయితే తీసుకున్నారు. సో నేనైతే ఒక స్వీట్ పీస్ అయితే తీసుకొని తింటున్నాను ఫ్రెండ్స్. సో ఐటమ్స్ అయితే తీసేసుకున్నాం ఫ్రెండ్స్. మా అక్క అయితే కార్లో అయితే వెయిట్ చేస్తుంది. సో కర్రీపఫ్లో అయితే తీసుకొని అయితే తినేసాం ఫ్రెండ్స్. చూడండి మా మదర్ అయితే మళ్ళీ సిఎంఆర్కి వచ్చారు. ఏదో చిన్న షాపింగ్ అయితే ఉందంట. సో అదైతే తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతాము. సో మా అక్క అయితే ఫీడ్ చేపిస్తున్నారు బాబుకి. సో దానికోసం మేము వెయిట్ చేస్తున్నాం. మా అక్క వచ్చేసి వెళ్ళి చూసేసి తీసుకొని వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్ చిన్న ఆయన. సో ఇక్కడైతే శారీ అయితే తీసేసుకున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే లుంగీస్ చూస్తున్నారు ఫ్రెండ్స్. ఎక్కువ షాపింగ్ అయితే ఏం చేయలేదు ఫ్రెండ్స్, కొంచెం చిన్న చిన్నవి ఉండే. సో అవి అయితే అయిపోయినాయి. సో బిల్ అయితే చేయించుకొని ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోదాం.
చూడండి ఇంటికైతే వచ్చేసామండి. అవే సామాన్ లేవా? హలో.
సో ఇక్కడైతే చూడండి మా ఫాదర్ అయితే బైక్ మీద వచ్చారు కాబట్టి ఆయన ముందే ఇంటికి వచ్చేసారు. సో ఇక్కడైతే నేను లగేజ్ మొత్తం అయితే తీసేస్తున్నాను. మా ఫాదర్కి అయితే పిలిచారు కానీ మా ఫాదర్ అయితే రాలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా ఫాదర్ అయితే సరుకులన్నీ లోపల పెడుతున్నారు. సో మా అల్లుడు కూడా చూడండి తెచ్చి అయితే లోపల పెడుతున్నాడు. సో తర్వాత అయితే మా మదర్ అయితే మొత్తం సర్దుకుంటారు. సో ఇక్కడైతే మా ఫాదర్ అయితే కొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకుని ఆ తర్వాత అయితే వెళ్ళి కటింగ్ అయితే చేయించుకొని వచ్చారు. సో ఇక్కడైతే చూడండి మా మదర్ అయితే కలర్ అయితే వేస్తున్నారు.
మల్లెపూలు అయితే తెచ్చుకున్నామండి. ఇక్కడైతే 100 రూపాయలకి పావు కేజీ అంట అండి. నాకైతే చాలా ఎక్కువ అనిపించింది. మా పాప ఏం కాదులే మొన్న అంతే ఉందో నేను తెచ్చాను కదా అని చెప్పింది. మీ ఊర్లో ఎంత ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా పాపకైతే అసలు పూలు పెట్టుకోవడం ఇష్టం ఉండదండి. ఇవాళ ఏంటో బుద్ధి పుట్టి పూలు అయితే కడుతుంది ఫ్రెండ్స్. మాల అయితే మంచిగా పెద్దగా కట్టేసిందండి.
అక్కడైతే మా అక్క పూలు అయితే కట్టేస్తుంది. ఇక్కడ చూడండి మా మదర్ అయితే కొత్త బాటిల్స్ తీసుకొచ్చారు కదా, సో అవైతే క్లీన్ చేసి నింపేస్తున్నారు. మా అల్లుడు అయితే చూడండి బాటిల్ క్యాప్స్ ఏమైనా ఉంటే అవి పలగొట్టేస్తాడు. బాటిల్ అన్ని తీసుకోవడము తాగుతానని అన్ని కింద ఎత్తేస్తూ ఉంటారు. సో మా మదర్ అవే చూపిస్తున్నారు. సో బాటిల్స్ అయితే నింపేశారు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే ఈ సరుకులు అయితే రేపు సర్దుకుంటాను, ఇప్పుడైతే నా వల్ల చేత కావట్లేదని మొత్తం అయితే పక్కన అయితే పెట్టేసుకున్నారు. సో తర్వాత అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ చేయలేదు. సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూడండి, మా మదర్ అయితే డబ్బాలన్నీ తీసేసుకొని పాత ఈ పప్పులు ఏమైనా ఉంటే అవి పక్కన పెట్టేసి నిన్న తెచ్చుకునేవన్నీ అయితే బాక్స్లలో అయితే వేసేసుకుంటున్నారు. సో ఫస్ట్ అయితే మొత్తం క్లాత్ అయితే మంచిగా తుడుచుకొని ఆ తర్వాత అయితే పప్పులు అవన్నీ అయితే చూడండి ఇందులో డబ్బాలలో అయితే వేసేసుకున్నారు. ఇంట్లో సరుకులు లేకుంటే సరుకులు లేవు సరుకులు లేవు అని తెచ్చే వరకు అయితే వదిలిపెట్టారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ ఈవినింగ్ అయితే కేక్ అయితే కట్ చేస్తున్నాము. మా మదర్ అయితే డే మొత్తం కిచెన్ క్లీనింగ్లోనే అయిపోయింది. సో ఇక్కడైతే చిన్న కేక్ అయితే కట్ చేస్తున్నాము. సో మా పేరెంట్స్ యానివర్సరీ ఉండే, మ్యారేజ్ యానివర్సరీ. సో వీళ్ళైతే 32 ఇయర్స్ అయితే కంప్లీట్ చేశారు. సో మా చిన్న ఆయన చూడండి కేక్ చూసి ఎలా రియాక్ట్ అవుతున్నాడు. సో మా అక్క అయితే ఇంట్లోనే కేక్ ప్రిపేర్ చేశారు. సో ఈరోజు మా మదర్ నాన్ వెజ్ తినరు, సో అందుకే ఎగ్లెస్ కేక్ ఇంట్లోనే ప్రిపేర్ చేశారు. సో కేక్ అయితే కట్ చేసేసాము. సో 32 ఇయర్స్ అయితే కంప్లీట్ చేసేసారు వీళ్ళు. ఇంకా మరి 32 ఇంకా 100 ఇయర్స్ ఇలానే కంప్లీట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం ఫ్రెండ్స్. సో ఇక్కడైతే వీడియో అయితే ఎండ్ చేస్తున్నాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Okay friends, bye.